హలో, వందనాలు అయ్య గారు.
వందనాలండి. క్షీరసాగర మథన కార్యక్రమానికి స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు సాగర్ బాబు అండి, పల్నాడు జిల్లా నర్సాపేట.
ఏం చేస్తుంటారండి సాగర్ బాబు గారు?
పనికి వెళ్తాం సార్, ఆటోకి కానీ పనికి కానీ.
రైట్.
మంచిది మంచిది, ఓకే. Ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏమైనా ఉంటే పంచుకోండి.
వందనాలు అయ్య గారు.
వందనాలు బాబు, గాడ్ బ్లెస్ you. చెప్పు నాయనా.
అయ్య గారు, సేవ కోసం అనేక మంది ఎవరికి తగ్గట్టు వాళ్ళు చాలా విధంగా కష్టపడుతున్నారు.
అవును కదా.
మా దగ్గర అయితే అయ్యగారు ఈ కొన్ని సిద్ధాంతాలు, ఈ దినం తినకూడదు, దినాలు చేసుకోకూడదు, సమర్థ బంధులు అన్నం తినకూడదు, సమర్థ బంధులు చేసుకోకూడదు, ఆ విధవరాలు అవి చేయకూడదు, ఇవి చేయకూడదు అని ఇట్లాగే ఇంకా వీటి నుంచే ఇది చేస్తున్నారు అయ్యగారు.
అయ్యా,
వాటి విషయంలో మరి మనం ఎలాగా ఇది అవ్వాలి అయ్యగారు?
ఇప్పుడు దినం చేసుకోకూడదు అని అంటే వాళ్ళు దినం చేసేది ఇప్పుడు అన్యులు క్రీస్తునెరుగని వాళ్ళు చేసే ఆ దినం కార్యక్రమాలలో ఉండే ఉద్దేశం వేరు. మనము జ్ఞాపకార్థ కూటము, స్మారక కూటము, ఓదార్పు కూటము, ఆదరణ కూటం పెట్టుకున్నప్పుడు మన ఉద్దేశం వేరు.
అట్లా పెట్టుకున్నా కానీ తినట్లేదు అయ్యగారు అన్నం.
అది తప్పు, అది తప్పు నేను చెప్తున్నాను. మీరు ఏం చేస్తున్నారు అనే దానికంటే ఎందుకు చేస్తున్నారు అనేది ఎక్కువ ప్రాముఖ్యంగా దేవుడు చూస్తాడు. మనము బేసికల్లీ ఇప్పుడు నా చిన్నతనములోనే 60 ఏళ్ల నాడే ఈ ప్రశ్న వచ్చింది మాకు వరంగల్లో ఐపీసీ సంఘంలో, ఈ జ్ఞాపకార్థ కూటాలు ఎందుకు అని. ఇప్పుడు ఒక ఇంట్లో మరణం జరిగినప్పుడు బంధువులు మిత్రులు అందరూ వస్తారు, ఆ రాత్రంతా వాళ్ళతో జాగారం చేస్తారు, పాటలు పాడతారు, స్తుతులు పాడతారు. అమ్మ భోంచేయి, ఎంతసేపు ఏడ్చినా పోయిన వ్యక్తి వస్తాడా అని ధైర్యం చెప్తారు. భోజనాలు ఒక్కొక్క ఇంట్లోంచి తీసుకొచ్చి వాళ్ళకి పెడతారు. తర్వాత సమాధి కార్యక్రమం అయ్యాక కూడా వచ్చి ఇల్లంతా కడిగి శుభ్రం చేసి వాళ్ళకి స్నానాలు చేయించి ఆ ఇంట్లో ఒక రోజంతా ఉండి వాళ్ళను ఓదారుస్తారు. ఇంత ఈ కష్టకాలములో మాకు ఇంత ఆదరణ ఓదార్పు ఇచ్చిన వాళ్ళకు కృతజ్ఞతగా ఒక పూట భోజనం పెడదామనేది ఫస్ట్ పాయింట్.
అవును అయ్యగారు.
సెకండ్ పాయింట్ ఏంటంటే చనిపోయిన వ్యక్తిని గూర్చినటువంటి జ్ఞాపకాలు మనం మళ్ళీ జ్ఞాపకానికి తెచ్చుకొని వాళ్ళ జీవితంలో నుండి నేర్చుకునే పాఠాలు ఏమైనా ఉంటే నేర్చుకుందాం. అది రెండవ పాయింట్. బంధువులందరూ వచ్చి గాయపడ్డ కుటుంబానికి ఆదరణ దేవుడు ఇవ్వాలని ప్రార్థన చేయడం, ఇది మూడో పాయింట్.
అవునా?
ఇది మన ఉద్దేశం మనది. అన్యులు దినాలు చేస్తున్నారు, మనం జ్ఞాపకార్థ కూటం చేస్తున్నాం కనుక మనం అస్సలు చనిపోయిన వ్యక్తి గురించి ఏమీ చేయకూడదు అనేది కూడా అదంతా అనవసరం. అట్లా అంత పట్టుదల, అంత పంతం ఉండడం అనవసరం. ఇంకొకటి, ఈ మూడు చెప్పే కదా నేను మీకు, బాధలో ఉన్న సమయంలో ఆదరించిన వాళ్ళకు భోజనం పెట్టడం కృతజ్ఞతగా, తర్వాత చనిపోయిన వ్యక్తి యొక్క జీవితంలోంచి పాఠాలు నేర్చుకోవడము, మరి మూడవదిగా అందరూ వచ్చి వీళ్ళ కొరకు ఆదరణ కొరకు ప్రేయర్ చేయటం.
అవునా? అవునండి.
ఈ మూడు చెప్పా. నాలుగవ మహోన్నతమైన ఉద్దేశం ఏంటంటే, ఏదో ఒక సాకు మీద ఒక సమాజ కూటం నిర్వహిస్తే సువార్త అనేది ముందుకెళ్తుందిగా.
దేవుని సువార్త. అవునయ్య గారు.
మామూలుగా సువార్త చెబుతానంటే రానోళ్ళు బంధువులు ఆ వెళ్ళిపోయిన మనిషి, చనిపోయిన మనిషి మీద ప్రేమతో వస్తారు కదా.
అవునయ్య గారు. అవునయ్య గారు.
అలా జ్ఞాపకార్థ కూటాల్లో వచ్చి సువార్త మీద రక్షింపబడిన వాళ్ళు కూడా కొన్ని వందల మంది నాకు తెలుసు.
అవునయ్య గారు.
కనుక అనవసరంగా అలాంటి పట్టింపులకు పోవద్దు. ఇది చేయొద్దు అది చేయొద్దు అనే కంటే దేవుడైతే దీన్ని నిషేధించలేదు డైరెక్ట్గా, అదొకటి.
అది
దేవుడు నిషేధించకపోయినా మన ప్రాంతంలో ఉండే అలవాటు ప్రకారం ఒక కార్యాన్ని చేస్తే దీని ద్వారా కొంతమందిని రక్షించగలమా, రక్షణలోకి నడిపించగలమా అని మనం చూసుకొని ఒక ఆత్మ రావడానికి అవకాశం ఉన్న ప్రతి కార్యాన్ని మనం తప్పకుండా చేయాలి, దేవుడు నిషేధిస్తే తప్ప.
అవును. అవునయ్య గారు. ఈ mature function లో చేసుకోవచ్చు అయ్య గారు.
ఓకే, ఏది నాన్న?
mature Function సమర్థ.
Mature function.
అసలు నేను చాలాసార్లు ఇంత ముందు కూడా చెప్పాను, ఆ మెచ్యూర్ అయిన పాప సడన్గా దేహములో ఎదుగుదలలో ఒక మార్పు వస్తుంది, కానీ మనస్సు అయితే పసి వయసే.
అవునయ్య గారు.
ఆమెకు సడన్గా పెద్ద ఆడవాళ్ళ మైండ్ వచ్చేది కదా, అయ్యో గుర్తు దూకుతూ ఆటపాటల్లో ఉంటుంది.
అవునండి.
ఆమెకు జీవిత బాధ్యత కానీ అనుభవం కానీ ఏమి ఉండదుగా.
అవునండి.
దేహం పెరుగుదలలో భాగంగా ఒక మార్పు వచ్చింది, కానీ లోకానుభవము, సమాజాన్ని గూర్చిన అవగాహన ఆ పసిపాపకి ఏముంది, లేదు కదా.
అవును. అవునండి.
ఎప్పుడైతే మనము mature function అని పెట్టి డప్పు బాజా భజంత్రి కొట్టి మా అమ్మాయి పెద్దదైపోయిందని ఊరంతా చాటింపేస్తాము, ఆ ఊళ్ళో ఉండే ఆకతాయి విధవలు ఆ రోజు నుండి ఈ పిల్లను ప్రత్యేక దృష్టితో చూడడం మొదలు పెడతారు.
అవునండి. అవునయ్య గారు.
అరే ఏం అమ్మాయి పెద్దదైందిరా, మెచ్యూర్ అయిందిరా అని వాళ్ళు వాళ్ళు చెప్పుకోవడము, ఆ వస్తా పోతా ఉంటే కొన్ని కామెంట్లు పాస్ చేయడము,
అరే అవునండి.
ఈ విధవ వ్యవహారం అంతా మొదలవుతుంది. అది అవసరమా?
అదే
ఇప్పుడు మన ఇంట్లో పాప పెద్దదైందనే సంగతి ఊళ్ళో వాళ్ళకి ఎందుకు చెప్పాలి?
అదే
ఇంట్లో మేనమామ, బాబాయి, మేనత్తలు, పిన్నులు, ఆ ఇంట్లో పెద్దలకు తెలిస్తే చాలు. వాళ్ళు సైలెంట్గా ప్రార్థన చేసి ఆ అమ్మాయికి అప్పుడు నేర్పించాల్సిన పాఠాలు నేర్పిస్తే చాలు.
ప్రార్థన కూడా పెడుతున్నారు అయ్యగారు దానికి ప్రార్థన.
అవసరం లేదు. ఆ పాపకి ఏమీ తెలియదండి పాపం. కొత్త బట్టలు కట్టి కుర్చీ కూర్చోబెట్టి అంతా చేసేస్తే ఆ మీద పండగ ఏదో నన్ను అందరు గౌరవిస్తున్నారని ఆ పసి మనసు సంతోషపడుతుంది. కానీ ఈ రోజు నుండి ఈ దుర్మార్గ ప్రపంచం నన్ను చెడ్డ చూపుతో చూస్తుందని ఆ అమ్మాయికి ఏం తెలుసు?
అవునయ్య గారు.
ఆ నెక్స్ట్ డే నుండి ఆమె ఫీల్ అవుతుంది, ఏమైంది వెధవలకి, నిన్న మొన్న బాగానే ఉండేవాళ్ళు, నన్ను ఏదో వింత జంతువులాగా చూస్తారేమిటి, ఏంటి నేనే మొన్న నేనే ఇవాళ నేను సేమ్ కదా.
అవును
ఆ తాతలు మొదలుకొని ఆమె వయసు మగ పిల్లల వరకు ముసలోళ్ళు మొదలుకొని ఆ అమ్మాయిని నానా మాటలు అంటారు, ర్యాగింగ్ చేస్తారు, డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడతారు. ఆ పాపకు అర్థం కాదు, వీళ్ళకి సడన్గా పిచ్చి పట్టేసింది, మొన్న నేనే ఇవాళ నేనే కదా.
అవును. మా అక్క డబ్బులు లేకపోయినా అప్పు తెచ్చి ఫంక్షన్ చేసింది అయ్యగారు.
అవసరం mature ఫంక్షన్లు అవసరం లేదు. ఆడపిల్లలకు అది ఇంకా అదనపు అవమానం మనం తెచ్చిపెట్టినట్టు అవుతుంది.
ఓకే,
ఇంట్లో ఉన్న పెద్దలు ప్రార్థన చేస్తే చాలు.
Thanks అయ్యగారు. నేను అడిగిన ప్రశ్నకు కూడా సమాధానం చెప్పినందుకు వందనాలు అయ్యగారు.
God bless you. Thank you. God bless you.
సరే అయ్యగారు.
Okay brother.